హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ మనకైతే కురవగూడ సైడ్లో అయితే మనకు డైరీ ఫామ్ అయితే వచ్చిందనమాట. మనకైతే శారదానగర్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అట్లా ఉంటుంది అనమాట. ఈ షెడ్కి అయితే మనకు వచ్చేసి అన్న అన్ని డీటెయిల్స్ అన్న మాటల్లో కనుక్కుందాము. ఆవులు ఎట్లా రేటు ఉన్నాయి, మళ్ళీ గ్యారంటీ, మనకు మనకు వచ్చేసి మనకు ఈ వారం వారానికి ఎన్ని ఆవులు వేస్తారు, మనకు వచ్చేసి ఏమేమి ధరలు ఉంటాయి, పాలు ఎంత వరకు ఉంటాయి, అవి కూడా అన్ని డీటెయిల్స్ అయితే అన్న మాటల్లో కనుక్కొని మీకైతే మీ దగ్గరికి అయితే తీసుకొస్తాను అనమాట. మనకైతే ఫస్ట్ ఫస్ట్ మనకైతే మన ఛానల్ చూసి వీడియో చూసే ముందు ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ అయితే ఆవుల కాడికి అయితే వెళ్ళిపోదాం రండి. ఏ విధంగా ఉన్నాయి ధరలు, ఏ విధంగా పాలిస్తున్నాయి, నెక్స్ట్ గో వెళ్ళిపోదాం రండి. ఒకసారి అయితే ఆవు డీటెయిల్స్ అన్ని ఎన్ని ఆవులు వచ్చినాయి అవన్నీ అనుకుందాం ఒకసారి అయితే. అన్న ఇప్పుడు ఇది ఏం డైరీ ఫామ్ అన్న?
అక్షయ డైరీ ఫామ్.
ఓకే, మనకి ఇప్పుడు ఈ వారం ఎన్ని ఆవులు వచ్చినాయి?
పదకొండు ఆవులు వచ్చినాయి.
పదకొండు ఆవులు వచ్చినాయి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్నా?
ఏడు ఆవులు ఉన్నాయి.
ఏడు ఆవులు ఉన్నాయి. మనకు వచ్చేసి ఇప్పుడు మనకి పాలు ఇచ్చే ఆవులు ఎన్ని ఉన్నాయి? ఇది ఈరానికి ఉన్నాయి.
తిననీకి ఉన్నది తిననీకి ఉన్నాయి రెండు ఉన్నాయి, ఈయనే ఐదు ఉన్నాయి.
ఓకే ఓకే, మళ్ళీ ఏం ధరల నుంచి ఏం ధరలు ఉన్నాయి?
ఇప్పుడు అరవై వేల నుంచి తొంభై వేల వరకు ఉన్నాయి.
ఓకే, అరవై వేల నుంచి తొంభై వేల వరకు అయితే ఉన్నాయన్నమాట. మళ్ళీ పాలు ఎంత వరకు ఉన్నాయన్న?
ఆరు నుంచి ఎనిమిది వరకు, ఎనిమిది తొమ్మిది లీటర్లు.
ఆరు నుంచి ఎనిమిది తొమ్మిది లీటర్ వరకు. ఓకే, మనకైతే ఇప్పుడు మొత్తానికి అయితే ఎనిమిది ఆవులు ఉన్నాయా?
ఏడు ఆవులు ఉన్నాయి.
ఏడు ఆవులు. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అయితే ఆవులు రేట్లు అయితే కనుక్కుందాం రండి. ఫ్రెండ్స్ చూసినారు కదా, మనం అయితే ఫస్ట్ షాప్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. అన్న ఫస్ట్ షాప్ కొత్త పనా
దీనికి అరవై ఎనిమిది చెప్పినాను.
దీనికి అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు చెప్పిన.
ఓకే, ఎన్ని తాగుంటానా?
ఇప్పుడు మూడో ఐదు ఉంటుంది.
మూడు అవుతుంది.
మూడో ఐదు
ఓకే, మనకి ఇప్పుడు వచ్చేసి పాలు ఈనిందా?
ఐదున్నర ఐదున్నర ఇస్తుంది. నేను పది రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుందన్నా? పది రోజులు ఈని. మళ్ళీ దీని దూడ అడదునా మూదుడా కూడా.
కోడే ముగ్గురు
ఓకే, మనం మినిమం ఇవాళ పొద్దుగాల పాలు వింటారు ఎన్ని ఇచ్చినారా?
ఇలా ఐదున్నర ఆరు లీటర్లు ఇచ్చింది.
ఐదున్నర ఆరు లీటర్లు. ఓకే, మనకు చూసిన ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే రెండు అవుతావా?
మూడో అవుతావు.
మూడు అవుతావా? ఓకే, మనకి ఇది జెర్సీ క్రా ఇది HF? ఇది Jersey HF?
Cross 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 Jersey cross.
Cross, Jersey క్రాసా? Okay, చూసినారు ఫ్రెండ్స్, మనకైతే ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు వచ్చేసి ఫైనల్ రేట్ ఏం చెప్పగలుగుతానా?
చెప్పిన అరవై ఎనిమిది చెప్పిన తగ్గిస్తాను.
తగ్గిస్తాం ఇక్కడ వచ్చి. ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు వచ్చేసి అరవై ఎనిమిది వేలు అయితే చెప్తారనమాట.
పాలు పిండేసినాము, పాలు పిండేసినాము, అందుకే సంకగా అనిపిస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు విండేసిరా?
పిండేసినాం.
ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, ఇప్పుడు అయితే సిక్స్ థర్టీ అయితే అవుతుంది అనమాట టైం అయితే. అందుకోసం పాలు విండేసి శనకాలు అయితే కనిపిస్తలేవు. ఇక ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది అన్న. సెకండ్ హాఫ్ కొత్త అయిపోనా?
ఇది ఇంతకుముందు నేను మధ్యాహ్నం పాలు పిండేసినాము.
ఓకే,
లేనే ముంగల్ ఉంది, కుటంలో ఉంది.
లోపల ఉంది.
సెకండ్ అవుతుంది.
సెకండ్ అవుతావు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనకైతే సెకండ్ అవుతాం అంట. మనకు వచ్చేసి హెచ్ఎఫ్ అనమాట. హెచ్ఎఫ్ క్రాసా అది Jersey.
HF Jersey.
Okay, మనకు అంటే మినిమం జున్నుపాలు ఎన్ని ఇస్తున్నారా?
ఇప్పుడు తొమ్మిది లీటర్లు ఇచ్చిందన్న.
తొమ్మిది. ఫ్రెండ్స్ చూసినారా, తొమ్మిది లీటర్ అయితే ఇస్తుంది అనమాట. మాయ పడ్డదన్నా ఇప్పుడు అంటే పడడానికి అయితే రెడీ ఉందన్నమాట.
నా పల్లెదన్న పడుతుంది.
ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే సెకండ్ హాఫ్ అయితే దీని ధర ఏం చెప్పగలుగుతున్నా?
దీనికి తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూసినారా?
రేటు దాంతో ఏముండదు.
ఓకే.
తగ్గిస్తా.
అంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా ఉంటా ఫ్రెండ్స్. మనకు చూసినారా, తొంభై ఐదు వేలు అయితే చెప్పారు అనమాట మనకైతే. ఇక్కడ మొత్తానికి అయితే ఇప్పుడు తొమ్మిది తొమ్మిది లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట మనకైతే. అండ్ ఇక్కడ ఇవాళ ఈనింది కాబట్టి ఇవాళ ఫస్ట్ పూట అయితే పాలు వింటారు, తొమ్మిది లీటర్ల వరకు అయితే ఇచ్చింది అనమాట. మనకు చూసినారు కదా, ఇవ్వచ్చు మంచి పాలు అయితే పది వరకు కూడా ఇవ్వచ్చు మనకు వచ్చేసి. ఇక తొంభై ఐదు వేలానా?
ఆ, పాలు పిండేసిన.
పాలు విండేసి తొంభై ఐదు వేలా?
తొంభై ఐదు వేలు చెప్పినా తగ్గిస్తా.
తగ్గిస్తారంట మనకి.
తగ్గిస్తా.
ఎన్ని అవుతా ఉంటానా?
సెకండ్ అవుతుంది.
సెకండ్ ఇస్తా.
ఆరు పళ్ళు ఉంది.
ఓకే, చూసినారు కదా, మనకైతే థర్డ్ ఆఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. థర్డ్ ఆఫ్ కదా పనా?
ఇది దర్శావు సెకండ్ అవుతుంది, ఆరు పళ్ళు ఉంది.
ఇది వినడానికి ఉంది.
ఆ, ఈనడానికి ఉంది ఆవు.
ఇప్పుడు అంటే ఎ- ఇంకా ఎంత టైం పెట్టినా సార్?
ఇంకా వారం ఉంటుంది.
వారం. ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే వారం రోజులు అయితే టైం ఉంటుంది మనకైతే వినడానికి అయితే. మొత్తానికైతే ఇది ఎన్ని అవుతా ఉంటానా?
సెకండ్ అవుతుంది.
సెకండ్ అవుతుందా?
ఆరు పళ్ళు ఉంది.
ఆరు పనులు. మనకు వచ్చేసి ఇప్పుడు ధర ఏం చెప్పగలుగుతున్నా?
దీనికి ఎనభై ఐదు వేలు చెప్పిన.
ఎనభై ఐదు వేలు. ఏమైనా తగ్గుతా అనమాట.
తగ్గిస్తా.
ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట మనకు వచ్చేసి. ఇప్పుడు ఇప్పుడు వారం రోజులు టైం పెట్టుకోవచ్చా?
ఆ, వారం పది రోజులు టైం.
ఓకే, మనకు ఇప్పుడు మూడు అవుతావా రెండు అవుతుందా?
సెకండ్ అవుతుంది.
సెకండ్ అవుతావు. మళ్ళీ సెకండ్ అయితే పాలు ఎంత ఇచ్చినా అంటానా?
ఫస్ట్ ఈతకు ఎనిమిది ఏడున్నర అట్లా ఇచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఎక్కువ ఇవ్వచ్చు.
ఎక్కువ వేయచ్చు. ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, అది ఇంకా పది రోజులు.
పది రోజులు టైం ఉంటుంది.
ఫ్రెండ్స్ చూసినారా, దీని పొడుగు కూడా చూడొచ్చు. అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. కొంచెం అయితే మనకు చూడొచ్చు. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతాయి అనమాట. ఇక మొత్తానికి అయితే మనకైతే నాలుగవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. చూడొచ్చు దింపడు సరే. ఫ్రెండ్స్ చూసినారా, నాలుగవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న నాలుగవ కథ చెప్పనా?
ఇది ఏనిందన్నా?
ఓకే.
ఇది సెకండ్ అవుతుంది.
ఓకే.
ఇది ఆరు పళ్ళు ఉన్నది.
ఓకే.
ఇది జెర్సీ టైపు.
ఓకే.
ఇప్పుడు ఆరు ఆరున్నర ఇస్తుంది పాలు.
ఈనిందా?
ఏనింది.
ఓకే.
పాలు ఉంది.
హాల్ లాగా ఉంది. మనకు ఎప్పుడు ఈనిందన్నా?
మూడు రోజులు అవుతుంది అన్న.
మూడు రోజులు.
మూడు రోజులు అవుతుంది.
ఓకే, మనకు ఇప్పుడు రెండు రోజుల నుంచి పాలు ఎన్ని ఇచ్చింది?
ఆరు ఆరున్నర ఇస్తుంది.
ఆరున్నర. ఓకే, మనకు చూసినారా ఫ్రెండ్స్, మనకైతే ఫోర్త్ కథ కూడా ఈ విధంగా ఉంద ఉందన్నమాట మనకు వచ్చేసి. ఇది ఎన్ని అవుతా ఉంటా మినిమం?
అవుతుంది అన్న.
రెండు అవుతా. ఓకే, రెండు అవుతా ఉంట మనకు వచ్చేసి. మనకు మళ్ళీ ఇప్పుడు ఎంతవరకు వస్తుండొచ్చు ధర?
డెబ్బై ఐదు వేలు చెప్పినా తగ్గిస్తాం.
డెబ్బై ఐదు వేలు చెప్పినా తగ్గిస్తాను అనమాట. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా ఉందన్నమాట. ఇది జెర్సీ హెచ్ఎఫ్ అన్న?
జెర్సీ.
జెర్సీ జెర్సీ క్రాసా?
ఆ, జెర్సీ
ఓకే, చూసినారా, మనకైతే ఫోర్త్ ఆవు కథ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట మనకు వచ్చేసి. చూడొచ్చు, దీని పొడుగు కూడా చూడొచ్చు. త్రీ డేస్ అవుతుందంట ఈయన అయితే మనకైతే. మొత్తానికైతే మనకైతే ఐదవ దగ్గర అయితే వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే ఐదవ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న ఐదవ కథ పని ఒకసారి.
దీని మూడో అవుతావు.
మూడు అవుతావు. ఓకే.
Jersey local type.
Okay.
ఇప్పుడు ఆరు ఆరు చిల్లర ఇస్తుంది పాలు.
ఓకే.
పూట ఆరు ఆరు బావు అట్లా ఇస్తుంది.
అంటే ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
ఈయన ఆరు రోజులు అవుతుంది.
ఆరు రోజులు.
ఆరు రోజులు అవుతుంది.
దీని దూడ ఆడదున్నా మగదుడా?
దీనికి కూడా.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా కదా, ఇప్పుడు మనకైతే ఇప్పుడు మినిమం దీని ధర ఏం చెప్పగలుగుతున్నా?
దీనికి డెబ్బై ఐదు వేలు చెప్పినా దీనికి తగ్గిస్తాం.
డెబ్బై ఐదు వేలు చెప్పినా తగ్గిస్తావు. ఓకే, మనకు పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఆరు ఆరున్నర.
ఆరు ఆరున్నర. ఫ్రెండ్స్ చూసారా, మొత్తానికి అయితే మనకైతే ఐదవ కథ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు చూస్తున్నారు కదా, మొత్తానికైతే పాలు ఇప్పుడు వింటారు కాబట్టి పొడుగులు ఏం కనిపించట్లేదు అట్లని చెప్పేసి ఇప్పుడు మనకైతే చూడొచ్చు. ఇది జెర్సీ హెచ్ఎఫ్ అన్న ఇది?
జెర్సా. ఇక మొత్తానికి అయితే అండ్ ఆరవ డేట్కి అయితే వెళ్ళిపోయాం రండి అన్న. ఆరవ కథ పనా?
ఇది లోకల్లో ఇచ్చిన జెర్సీ.
ఓకే, అంటే ఇప్పుడు మనకి ఇది ఎన్నో అవుతా ఉంటానా?
సెకండ్ అవుతుంది, ఆరు పళ్ళు ఉంది, ముదిరి కట్టింది,
ఓకే, ఇది కలర్ కూడా మంచి బ్రీడ్ లాగా ఉంది.
బ్రీడ్ ఆవు.
ఓకే, ఇంకా మనకు వచ్చేసి అన్న ఓకే, ఇప్పుడు ఈనాడానికి ఉందా?
ఈనాలే టైం ఉంటుంది. ఫస్ట్ అయితే ఎనిమిది ఎనిమిది ఇచ్చింది. ఈనడానికి ఉంది, ఇంకా టైం ఉంటుంది, పదిహేను రోజులు ఉంటుంది టైం, పదిహేను ఇరవై రోజులు ఉంటుంది.
టైం ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఎన్ని రోజులు ఉంటానా టైం? ఇరవై రోజులు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇప్పుడు మనకైతే ఒక ట్వంటీ డేస్ అయితే ఉంటాయంట మనకైతే టైం అయితే. ఇప్పుడు ఈనాడానికి అయితే మనకు చూడొచ్చు, మంచి బ్రీడ్ లాగా ఉంది. అవైతే కలర్ఫుల్ కూడా మంచిగా ఉంది అనమాట. ఇక మొత్తానికి అయితే ముంగల కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. అన్న ఇది ఎన్నో అవుతా ఉంటానా?
సెకండ్ అవుతుంది అన్న.
సెకండ్ అవుతుందా?
ఇప్పుడు కడాలు కలుపుతుంది.
ఓకే, మనకు సెకండ్ ఈతకి ఎంతవరకు ఇచ్చిన అంటానా పాలు?
ఫస్ట్ ఈతకు ఎనిమిదిన్నర తొమ్మిది ఇచ్చింది అన్న.
ఓకే, ఫస్ట్ ఈతకి
ఫస్ట్ ఈతకు. ఇప్పుడు సెకండ్ ఈత.
సెకండ్ ఈత. ఓకే, చూసినారా ఫ్రెండ్స్, మనకైతే ఎనిమిదిన్నర తొమ్మిది వరకు అయితే ఇచ్చిందంట మనకు వచ్చేసి ఈ ఈ ఈతకి.
ఈ ఈతకు పది పది వరకు వేయచ్చు. ఈ ఈతకు పది పది వరకు వేయచ్చు.
ఓకే, చూసినారు కదా, మనకైతే మనకు ఏడవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి ఒకసారి అయితే. ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే ఏడవ దగ్గర అయితే ఉందన్నమాట. నా ఏడవ ఒక తెప్పనా?
ఇది ఏంటంటే ఆలాగా ఉంది.
ఓకే
సెకండ్ ఈత లాక్టివేషన్ ఏంది, వారం అవుతుంది.
ఓకే ఓకే, ఏడేడు అంటే ఈయన ఎన్ని రోజులు అవుతుందన్నా?
ఇప్పుడు ఏడేడు ఇస్తుంది పాలు, ఏడేడు ఇస్తుంది. ఇది వారం అవుతుంది అన్న, పది రోజులు ఆడుదూడ.
వారం. దీని దూడ ఆడదున్నా మోదున్నా? ఆడదుడా. మనకు చూసినారా ఫ్రెండ్స్, మనకైతే ఎన్ని అవుతా ఉంటానా?
సెకండ్ సెకండ్ అవుతుంది.
సెకండ్ అవుతుంది మనకు వచ్చేసి. చూసినారా, సెకండ్ అవుతా ఉంటా మనకు వచ్చేసి. అండ్ మనకైతే పాలైతే ఏడేడు మనకు చూడొచ్చు.
ఏడేడు ఇస్తుంది పాలు.
ఏడేడు అంటే ఒకరోజు కలిపి పద్నాలుగు లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట మనకు వచ్చేసి. మొత్తానికైతే ఇది ధర ఏం చెప్పగలుగుతున్నానా?
ఎనభై ఐదు వేలు చెప్పినా తగ్గిస్తుంది.
ఎనభై ఐదు వేలు అయితే చెప్పారు అనమాట. ఇక మొత్తానికైతే ఇక్కడ వచ్చి మాట్లాడితే అటు ఇటు అయితే తగ్గుతుంది అనమాట. చూసినారు కదా, మనకైతే లాస్ట్ ఒక లాస్ట్ అవా ఇంకో ఇంకేమైనా ఉన్నాయా?
లాస్ట్
లాస్ట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట మనకు వచ్చేసి. ఇప్పుడు దీని దూడ ఆడదున్నా మోదుడన్నా?
ఆడుదూడ.
ఆడదుడా.